కాకినాడ జిల్లా జగ్గంపేటలో జిల్లా రిజిస్టర్ రామలక్ష్మి పర్యటించారు. అక్కడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రికార్డులను పరిశీలించారు ఆమె. ఇక రిజిస్టర్లోని పూర్తయిన దస్తావేజులకు కొన్ని కారణాలతో ఆన్లైన్ సంతకాలు ఆలస్యం అవుతున్నట్లు అధికారిని తెలియజేశారు. ఇక ఈ సమస్యను కమిషనర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
నేను కాకినాడ జిల్లా రిజిస్టర్గా పనిచేస్తున్నాను. 2022 జూన్లో జాయిన్ అయ్యాను. ఈరోజు ఇక్కడ రికార్డు వెరిఫికేషన్ కోసం అని చెప్పి మా కమిషనర్ గారు మాకు ఆర్డర్ వేయడంతో ఆల్ సబ్ రిజిస్టర్ ఆఫీసులు కూడా రికార్డు రూమ్ వెరిఫికేషన్ కోసం వచ్చాము. మెయిన్ అది కాన్సెప్ట్ అదే. మెయిన్ రికార్డ్ రూమ్లోని ఎట్లాంటి అంటే ఫైర్కి సంబంధించిన ఎలాంటి ఇవి లేకుండా వాళ్ళు ఎట్లా రికార్డు మెయింటైన్ చేస్తున్నారు, ఓల్డ్ రికార్డు అంతా ఎట్లా వాళ్ళు బీరువాల్లో వాటిల్లో సర్దుకున్నారు, తర్వాత ఇంకేమైనా అన్నెసరీ రికార్డు అక్కడ ఏమైనా ఉన్నదా, అన్నెసరీ వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, అవన్నీ వెరిఫై చేసి అవంతను రిపోర్ట్ రాసి ఇవ్వాలి మేము కమిషనర్ గారికి. అందువల్ల ఆ రివ్యూలోనే ఇప్పుడు అది రివ్యూ చేయడానికి అనేసి వచ్చామన్నమాట, రికార్డు వెరిఫికేషన్. తర్వాత ఈ స్టాంపు కౌంటర్స్ గురించి, తర్వాత ఈ సైన్స్ పబ్లిక్లో డాక్యుమెంట్ వస్తున్నది కానీ డాక్యుమెంట్ ఈకేవైసీ అవుతున్నది, ఈ సైన్ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని ప్రాబ్లమ్స్.